శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్న హోమ్ మినిస్టర్. శ్రీశైలం విచ్చేసిన హోమ్ మినిస్టర్ కి స్వాగతం పలికిన జిల్లా ఎస్పీ. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ శ్రీమతి వంగలపూడి అనిత శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనం నిమిత్తం శ్రీశైలమునకు విచ్చేయటం జరిగింది. ఈ సందర్భంగా హోమ్ మినిస్టర్ శ్రీ భ్రమరాంబిక అతిథి గృహంనకు చేరుకోగానే జిల్లా సాయుధ బలగాల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. జిల్లా పోలీస్ కార్యాలయం, నంద్యాల.